హుజూరాబాద్ పట్టణంలో గంజాయి, మత్తు పదార్థాలు అమ్మేవారు, కొనేవారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. పట్టణంలో స్పెషల్ టీంలతో పాటు పోలీస్ జాగిలాలతో పట్టణమంతా జల్లెడ పట్టారు. మత్తు పదార్థాలు ఎవరు అమ్మినా సేవించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. హుజూరాబాద్ పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్య గంజాయి అమ్మేవారు, సేవించేవారి సంఖ్య విపరీతంగా పెరిగిందని పోలీసులు భావిస్తున్నారు. దీంతో పట్టణంలో విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇటీవల జమ్మికుంట పట్టణంలో పదిహేను కిలోల గంజాయి దొరకడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. రైల్వే మరియు అంబులెన్సుల ద్వారా గంజాయి, మత్తు పదార్థాలు తీసుకొస్తున్నారన్న సమాచారంతో పోలీసులు నిఘా పెట్టారు. పట్టణంలో ప్రధాన కూడళ్లు, అనుమానిత ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. పలుచోట్ల అవగాహన సదస్సులు నిర్వహించారు. గంజాయి అమ్మేవారు, సేవించేవారి సమాచారం తమకు ఇవ్వాలని పోలీసులు కోరుతున్నారు. గంజాయి ఎవరమ్మినా, సేవించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.
హుజూరాబాద్ పట్టణ ప్రాంతంలో అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమంది స్టూడెంట్స్ కానీ యువత ఈ డ్రగ్స్కు అలవాటు పడి వాళ్ళు ఈ డ్రగ్స్ గంజాయి సేవిస్తున్నారని చెప్పేసి అని, అలాగే లోకల్ లోకల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ గంజాయి అమ్ముతున్నారనే అనుమానం మేరకు ఈరోజు డాగ్ స్క్వాడ్ని పిలిపించేసి బస్టాండ్ ఏరియా కొన్ని అనుమానిత ఆ ప్రాంతాల్లో తనిఖీ చేయడం జరిగింది. ఎవరైనా గంజాయి అమ్మినా లేకుంటే సేవించినట్లయితే చట్టపరంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యువ యువతకి విజ్ఞప్తి చేసేదంటే మీరు ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడి మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఈ సిపి గారి ఆదేశాల మేరకు, ఏసీపీ మేడం గారి ఆదేశాల మేరకు మన ఖమ్మం కరీంనగర్ నుంచి డాగ్ స్క్వాడ్ అనేది రావడం జరిగింది. వారందరూ కూడా.